ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో తాడికొండ, Chilakaluripet నియోజకవర్గాలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కొత్త సమన్వయకర్తలు నియమించింది. తాడికొండలో సుచరితను తప్పించి బాల వజ్రబాబును నియమించింది. Chilakaluripet లో కావటి మనోహర్ నాయుడు స్థానంలో విడదల రజినీని పంపింది. గత ఎన్నికల్లో ఉమ్మడి గుంటూరు జిల్లాలో దారుణ పరాజయాన్ని మూటగట్టుకున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేతలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేనల్లో చేరుతున్నారు. కొందరు వైసీపీలోనే స్తబ్దతగా ఉంటున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీలు కార్యకర్తలకు అందుబాటులో ఉండకపోవడం, సమన్వయకర్తలుగా కొనసాగేందుకు ముందుకు రాకపోవడంతో పార్టీ కొత్త వారి కోసం చూస్తుంది. Chilakaluripet నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కావటి మనోహర్ నాయుడిని తప్పించి రజనీని అక్కడికి పంపించారు. ఇటీవల ఆవిడ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి కూటమిలో చేరుతారనే ప్రచారం జోరుగా జరిగింది. ఈ నేపథ్యంలో ఆమెను గుంటూరు పశ్చిమ నుంచి తప్పించి Chilakaluripet కు పంపినట్లు పార్టీలో చర్చ నడుస్తుంది. అక్కడ ఎమ్మెల్సీగా ఉన్న మర్రి రాజశేఖర్తో విభేదాలు, వివాదాల నేపథ్యంలో అప్పట్లో రజనీ గుంటూరు పశ్చిమకు వచ్చారు. మళ్లీ అక్కడికే వెళ్తున్నందున రాజశేఖర్ వర్గం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. 2 రోజుల కిందట మర్రి రాజశేఖర్ను, సుచరితను జగన్ పిలిపించి మాట్లాడారు. తాడికొండ నియోజకవర్గం నుంచి 2024 ఎన్నికల్లో పోటీ చేసిన మాజీ హోంశాఖ మంత్రి మేకతోటి సుచరిత తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్తగా కొనసాగలేనని స్పష్టం చేయడంతో పార్టీ నాయకత్వం ప్రత్యామ్నాయం చూసుకుంది. ఈ నేపథ్యంలో గుంటూరు నగర డిప్యూటీ మేయర్గా ఉన్న వనమా బాలవజ్రబాబును తాడికొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పంపించింది. ఆయన ఇటీవలే గుంటూరు నగర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా నియమితులయ్యారు.